హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారికి ఎందుకు ఇన్ని కష్టాలు? ఈ విషయం తెలిసిపోయింది. జ్యోతిష పండితులు ఇదే అంటున్నారు. మీకు కీడు చేసే వాళ్ళు బయటపడబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే గనక మీకు కన్నీళ్లు ఆగవు. ఎందుకంటే నమ్మకమైన వ్యక్తులు చేసిన మోసము మీ గుండె పగిలేలాగా చేస్తుంది. అసలు ఆ వ్యక్తులు ఎవరు? అసలు మీకు ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి? ఏం జరుగుతుంది? మీ యొక్క జీవితంలో కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఎందుకు కలగడం లేదు? ఎందుకు మీకే ఇన్ని బాధలు, సమస్యలు, అప్పుల ఊబిలో కొట్టుమిట్టాడడము, కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉండడము, ఎన్నో రకాల అపార్థాలు, ఎన్నో రకాల గొడవలు, మానసిక ప్రశాంతత అనేది అస్సలు ఉండడం లేదు తదితర ఎన్నో రకాల ప్రశ్నలకు సమాధానం ఇప్పుడు తెలుసుకుందాము. అలాగే మీకు కీడు చేస్తున్న ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశ్యాధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకుల జీవితంలో ఇన్ని కష్టాలు కలగడానికి గల కారణాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి జాతకుల యొక్క తత్వం గురించి ముందుగా గమనిస్తే గనక ఎప్పుడు కూడాను ఎంతో మేధస్సుతో ఉంటారు. తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇవి వీరికి బాగా కలిసి వస్తాయి. విలాసవంతమైన జీవితం గడపాలి అని ఆశపడతారు. ఆశపడ్డమే కాకుండా అందుకోసం ఎంతో కృషి, పట్టుదలను కూడా పెడతారు. ఎప్పుడు కూడాను అలా కూర్చొని ఉండడం వీరికి అస్సలు ఇష్టముండదు. జీవితంలో ఏదో సాధించాలి అనే తపన ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశి జాతకులను చూసి వారి యొక్క కన్న తల్లిదండ్రులు కూడాను ఎంతో గర్వపడతారు. వారు అలా ఉంటారు. వారికి అభిమానం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి మనస్తత్వం చూస్తే గనక వీరిని అందరూ బహుగా ప్రేమిస్తారు. మరొక గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్లే చిక్కుల్లో పడుతున్నారు. ఒక్కొక్కసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కొంటున్నారు thularasi జాతకులు.
అయినప్పటికీ కూడాను ఎదుటి వారి యొక్క కష్టానికి తప్పించిపోతూ ఉంటారు. వారి కష్టానికి ఏదో చేయాలి అని తాపత్రయపడుతూనే ఉంటారు. ఈ రాశి జాతకులకు యవ్వన ప్రాయంలోనే మంచి అదృష్టం కలిసొస్తుంది. జీవితంలో అనేక సుఖాలు కూడా అనుభవిస్తూ ఉంటారు. తరతరాలకు కూడా ఈ రాశి జాతకుల యొక్క తత్వము ఆదర్శంగా ఉంటుంది. బంధువర్గంలో ఈ రాశి జాతకులకు ఇలా కష్టాలు రావడానికి కారణము వీరే అని చెప్పాలి. ఏ విషయంలోనైనా రాజీ అస్సలు పడరండి. మంచి పనులు చేయడానికి ఎల్లప్పుడూ కూడా ఒక అడుగు ముందుకేస్తూ ఉంటారు. ఇలా ఎవరైనా అడ్డు తగిలితే కనీసం వారిని అస్సలు కూడా లెక్క చేయరు. వారు కుటుంబ సభ్యులు అయినా స్నేహితులు అయినా ఎవ్వరినీ కూడా లెక్క చేయరు. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు కూడా అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. ఒక స్థాయికి వచ్చిన పాత పద్ధతులు వీరిలో పోవు. విదేశీ యానం వీరికి చాలా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి జాతకులు సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. ఎన్ని సలక్షణాలు ఉన్నా thularasi జాతకులు మీలో కూడా కొన్ని అవలక్షణాలు ఉన్నాయండి. అందువలనే మీకు శత్రువులు అనేవారు అధికంగా ఉంటున్నారు. అయితే నరదృష్టి ప్రభావం రీత్యా ఇలా జరుగుతుంది అన్నమాట. మీలో కొన్ని రకాల గందరగోళ పరిస్థితులు కొన్నిసార్లు వస్తూ ఉంటాయి. మనోచాంచల్యం ఈ రాశి జాతకులకు అధికంగా ఉంటుంది. ఒకరికి మాట ఇచ్చాక తప్పే మనస్తత్వం కూడా ఉంటుంది ఈ రాశి జాతకులకు. అందువలన మీ వలన నష్టపోయిన వారు మీకు శత్రువులుగా పరిణమిస్తున్నారు. కానీ వారు మీతో చాలా వరకు మంచిగానే ఉంటారు. ఎందుకంటే మీ వలన కీడు వస్తుంది అని చెప్పి మంచిగా మీ జీవితంలో నటిస్తూ ఉంటారు. కానీ వారిని మీరు గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. మీరు ఏది చేస్తున్నా వారికి ముందు తెలియపరుస్తూ ఉంటారు. వారు కుటుంబ సభ్యులు కావచ్చు, ముఖ్యంగా స్నేహితులు కూడా కావచ్చును. ఎందుకంటే స్నేహానికి ఈ రాశి జాతకులు పెద్దపీట వేస్తూ ఉంటారు. స్నేహానికి ఎప్పుడు కూడా ప్రథమ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. నమ్మిన మీ స్నేహితులే మీకు కీడు చేస్తూ ఉంటారు. మీకు వచ్చే అవకాశాలు వారు తస్కరించడము లేదా మంచి అవకాశాల జోలికి మిమ్మల్ని వెళ్లనివ్వకుండా మీ కళ్లకు గంతలు కట్టేయడము, మంచి కనిపించకుండా చెడులాగా కనిపించేలాగా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ మీ వెనుక గోతులు తీస్తూ ఉంటారు. మీ యొక్క బలం బలహీనత వీరికి చాలా బాగా తెలుసును. ఏ సమయంలో మీరు ఎలా ఉంటారు, మీకు ఎక్కడ కోపం వస్తుంది, ఏ విధమైనటువంటి పనులు మీకు నచ్చవు అనేది బాగా తెలుసుకున్న వీరు మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. కోపావేశాలకు లోనయ్యి మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క జీవితం మొత్తానికి కూడా భారీ మూల్యం చెల్లించేలాగా చేస్తున్నాయి. అవకాశాలు వచ్చిన అందిపుచ్చుకొని ముందుకు వెళ్లలేకపోతున్నారు. తత్ఫలితమే ఉద్యోగం రాకపోవడం. ఒకవేళ ఉద్యోగం ఉన్నా కూడాను పై స్థాయి అధికారులతో మీరు విచక్షణ రహితంగా మాట్లాడుతూ ఆ యొక్క ఉద్యోగాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. లేదా ఉద్యోగం చేసే చోట తగిన గౌరవం కలగదు. సహోద్యోగులతో అస్సలు పరిస్థితులు సానుకూలంగా ఉండవు. ఎప్పుడూ ఈ విధంగానే సహోద్యోగులతో విమర్శలు వస్తూ ఉంటాయి. కావున ఉద్యోగం చేయాలి అని కూడా అనిపించకపోవడము, ఉద్యోగం మానివేయాలి అని మీకే ఆలోచన కలగడము, ఇలా ఎన్నో రకాల ఇబ్బందులు మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తూ ఉంటాయి. వ్యాపారంలో అనూహ్యంగా నష్టం వస్తుంది. మీ యొక్క ఆలోచన విధానం బాగుంటుంది. మీలో ఉన్న టాలెంట్ కూడా చాలా వరకు కూడా ఉన్నత స్థాయికి మిమ్మల్ని తీసుకుని వెళ్తుంది. కానీ మీ యొక్క టాలెంట్ మిమ్మల్ని ఉపయోగించనివ్వకుండా, మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చకుండా వీరే అడ్డుకుంటున్నారు. వీరే ఎన్నో ఏళ్లుగా మిమ్మల్ని అడ్డుకుంటున్నారు. మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చకుండా మధ్యలోనే ఆపివేస్తున్నారు. ధన నష్టం కలిగేలాగా చేస్తున్నారు. మిమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. కుటుంబంలో సఖ్యత ఉండడం లేదు. చిన్న చిన్న గొడవలు ఎప్పుడు కూడా పెరిగి పెరిగి గాలివానలాగా మారిపోతున్నాయి. అన్ని రకాల ఇబ్బందులకు వీరు మూల కారణమని మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే వారి యొక్క చేతల రీత్యా కావచ్చు, పరిస్థితుల వలన కావచ్చు, వారి వలన కలిగిన నష్టాన్ని తెలుసుకుంటారు. ఇలా తెలుసుకున్నారు కదా అని చెప్పి ఆవేశంతో మాత్రం వారి వద్దకు వెళ్లి మాట్లాడి తగాదాలు చేయడం లాంటివి అస్సలు మంచిది కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సమస్య వస్తే పరిష్కరించుకోవాలి, కానీ పోట్లాటకు దిగితే గనక సమస్య పెద్దది అవుతుంది. ఎవ్వరికీ ఏ విధమైన ఉపయోగం ఉండదు. మీరు గొడవ చేసి అరిచినంత మాత్రాన జరిగిపోయింది తిరిగి రాదు కదండి. ఇక నుంచి అయినా జాగ్రత్త పడ్డం నేర్చుకోండి. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఎవ్వరిని అస్సలు నమ్మకండి. అయితే మీలో ఉన్నటువంటి ఇంకొక గుణం గురించి కూడా ఇలా చెప్పాలి. శత్రువులను మీరే తయారు చేసుకుంటున్నారు అని చెప్పడంలో కూడా ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే మీ యొక్క మాట దీని విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి మాట విషయంలో అప్రమత్తంగా లేకపోతే గనక ఇటువంటి చిక్కులే వస్తాయి. చుట్టూ ఉన్నవారు అందరూ కూడా శత్రువులుగా మారిపోతారు. మన పెద్దవారు అంటూ ఉంటారు కదండి, నోరు మంచిదైతే ఊరు కూడా మంచిది అవుతుంది అని. మీరు ఎప్పుడు కూడా ఎదుటి వారిని పల్లానికి పడగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటారు. వారిని చులకన చేసి మాట్లాడము, వారి యొక్క జీవితంలో ఏదైతే తప్పు ఉందో అది ఎత్తి చూపిస్తూ మాట్లాడము, పరుష పదజాలాన్ని ఉపయోగించడము, కించపరిచేలాగా మాట్లాడము, ఇలాంటివి ఇక అన్ని కట్టిపెట్టండి. మీ వలన ఎదుటివారు ఎప్పుడు కూడాను చిన్నబుచ్చుకోకూడదు. వారి యొక్క లేమి మీ కలిమి ఉన్నట్లుగా చిత్రీకరించి అందరికీ చూపించి గౌరవం పొందాలి అనుకోవడము ప్రథమ తప్పిదము. ఇందువలనే అయిన వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మీకు శత్రువులుగా మారుతున్నారు. మీరు ఈ విషయాల్లో ఇకనైనా జాగ్రత్తలు తీసుకోండి. మీరు చేసిన తప్పిదం వల్లే ఇలా జరిగింది. కావున వారిని కూడా నిండు మనసుతో మీరు క్షమించండి. ఎందుకంటే జరిగిన తప్పిదాలు మొత్తం కూడా విడిచిపెట్టండి. బంధుమిత్రులకు ఎప్పుడూ కూడా పెద్దపీట వేసే మీరు మీలో ఉన్నటువంటి తప్పిదాన్ని తెలుసుకుని వారి వద్దకు వెళ్లి పశ్చాత్తాపపడండి. ఒకవేళ మీదే తప్పు అయితే గనక ఖచ్చితంగా వారి వద్దకు వెళ్లి చెప్పి మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగించుకునేందుకు ఒక అడుగు మీరే ముందుకు వేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.